ఈ లిక్కర్ స్కామ్ని ఈ ఆంధ్రప్రదేశ్ సిట్ కంటే ఇంకా మెరుగైనటువంటి లేదంటే బలమైనటువంటి ఇన్వెస్టిగేషన్ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించాలి అనేది చాలామంది మేధావర్గం నుంచి వెలువడినటువంటి అభిప్రాయాలు. సో దాన్ని ఆ అభిప్రాయాలని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఈ వీళ్ళందరూ కూడా అంటే ప్రభుత్వంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో పెద్దలైన వాళ్ళందరూ కూడా దేశంలో ఏ మూలైనా సరే లిక్కర్కి సంబంధించినటువంటి అవినీతిని మాత్రం ఉపేక్షించే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీవ్రంగా ఉంటాయి అనే దాని మీద గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి. అందులో భాగంగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మనం చూస్తే వంద కోట్లకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.